Hi everyone, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Nalini Mohan. నేను ఈరోజు ప్రిపేర్ చేసేది మ్యాగీ అండి. అది ఎగ్ మ్యాగీ అండి. చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టపడి తింటారండి. ఓన్లీ నేను ఒక 4 ప్యాకెట్స్ చూడండి, ముద్ద కాకుండా చాలా పొడి పొడిగా ఉంటుంది. నేను ఒక 4 ప్యాకెట్స్ మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నానండి. మన ఇంట్లో ఉంటాయి కదండి, ఒక 4 ప్యాకెట్స్ అండి. 2 మ్యాగీలు, 2 హిప్పీలు, ఏదైనా పర్వాలేదండి మనకి. 4, ఒక 2 ఎగ్స్ అండి. 4 మ్యాగీ ప్యాకెట్లకి 2 ఎగ్స్ పడతాయండి. అలాగే 2 ప్యాకెట్స్కి ఒక ఎగ్ సరిపోతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారండి ఇది. ఇంకా వదలరు. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే మనం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాం కదండి, స్నాక్స్ అన్నీ ఏదోటి. అలాగే మ్యాగీ చేసి పెడితే, ఎగ్ వేసి పెడితే వాళ్ళకి చాలా ఇష్టపడి తింటారండి పిల్లలు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా చాలా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఎగ్ వేసి చేస్తే మనం. ఇదిగోండి, ముందుగా ఒక బౌల్లో మనం వాటర్ వేసుకుని, ఇదిగోండి మనం బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుని, మ్యాగీ బాయిల్ చేసుకుని పక్కన పెట్టి మిగతాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదిగోండి 4 ప్యాకెట్స్ కట్ చేసి పక్కన మసాలా ప్యాకెట్లు తీసి అందులో వాటర్లు వేసుకోవడమే అండి. ఇదిగోండి 4 ప్యాకెట్స్ అండి. నాకు ఇంట్లో పిల్లలు తెచ్చుకుంటూ ఉంటారు కదండి. మ్యాగీ అయితే ఎగ్ మ్యాగీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వెజిటబుల్ వేసి చేస్తారు, మ్యాగీ అయితే మనకి మ్యాగీలో ఎగ్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి. మనకి పెద్ద పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా మంచిదండి, బాగుంటుందండి. అదిగోండి 4 ప్యాకెట్స్ అండి అవి. 2 ఎగ్స్ వేసానండి, 2 గుడ్లు వేసానండి. ఇదిగోండి ఒక ఆనియన్ అండి, సన్నంగా తరిగి అది వేస్తే చాలా, మన ఆనియన్ వేసుకున్న దాని టేస్ట్ వేరే అండి. దానివల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది మనకి. దీనికి అన్ని మసాలాలు ఇస్తారు కదండి మనకి ఇందులోనే. మనం వేసుకోవాల్సిన చాలా సింపుల్ అండి. కొంచెం లైట్గా తగినంత కొద్ది కారం, సాల్ట్ అంతేనండి. ఆయిల్ ఎలా ఉపయోగిస్తాం కదండి మనం, దాంట్లో అన్నీ ఉంటాయి కదండి. ఇదిగో బౌల్లో వాటర్ వేడెక్కిన తర్వాత మనం బాగా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవడమే అండి. ఆ తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకోవడం. ఇదిగోండి వాటర్లో వేస్తున్నానండి. అది వాటర్లో వేసుకుని బాగా బాగా జావ అవ్వకుండా కొంచెం బాగా మెత్తబడకుండా కొద్దిగా పలుగ్గా ఉన్నప్పుడే మనం తీసేస్తే బాగుంటుందండి. దీంట్లో ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే ఇంకా బాగా నిలబడి ఉంటుంది. వాటర్లో ఆయిల్ వేసానండి ఒక చుక్క, ఒక డ్రాపు. బాగా బాయిల్ అయిపోతే ఈలోగా మనం ఆయిల్ ఎంచి పోసుకుని అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇంకా కొద్దిగా కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇంకొక సెకండ్ నుంచి మనం వార్చుకోవచ్చండి. ఇంకా బాగా బాయిల్ అయిపోతే ముద్ద అయిపోతుందండి. ముద్ద అవ్వకుండా కొంచెం వాటర్ ఇవ్వండి, ఒక సెకండ్ మళ్ళీ అలా ఉంచి వార్చేస్తానండి. ఇంకా మనం దేంట్లోనే వేసుకుని వార్చేసుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి మనం పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంకా బయట న్యూడిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి ఎగ్ న్యూడిల్స్, ఫ్రైడ్ రైస్ అని చేస్తూ ఉంటాం. అలాగే మ్యాగీ అండి, ఎగ్ మ్యాగీ అండి, దాని టేస్ట్ లాగే ఉంటుందండి. న్యూడిల్స్ మనకి మ్యాగీ ఎగ్ వేసి చేస్తారు కదండి, సేమ్ ఇంకా అలాగే ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇది మనకి బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చండి. ఒక ఇద్దరు మనుషులు తింటారండి, ఇద్దరికి సరిపోతుంది బ్రేక్ఫాస్ట్ ఇది. ఎందుకండి ఒక మనం చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, మనకి చేసుకుని తినాలనిపిస్తుంది. ఓ 4 మనకి ఈవినింగ్ ఏదో ఒకటి తినాలనుకున్నప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదిగోండి మ్యాగీ అండి, ఇది మొత్తం అయిపోయిందండి. వాటర్ వేసి పక్కన పెట్టుకోవడం అండి. వాటర్ తీస్తానండి మొత్తం, అలా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా మనం ఎగ్ వేసి పాన్లో కొంచెం ఆయిల్ వేసండి. 2 ఎగ్స్ అండి, 2 ఎగ్స్ వేస్తానండి. 2 ఎగ్స్ వేసి బాగా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఎగ్ అయితే బాగా మనం బాగా వేపాలండి. దానికి సరిపడగా ఆయిల్ వేసుకొని, చాలా ఈజీ అండి, చాలా సింపుల్ అండి ఇది. మనకి లేదన్నా ఒక 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టవచ్చండి పిల్లలకి. కాలేజీ పిల్లలకైతే ఇంకా బాగుంటుందండి. వాళ్ళు స్పూన్తో చక్కగా బాక్స్లో వేసుకుని తీసుకెళ్ళడానికి కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైం హడావిడిగా ఉంటుంది, ఏదో ఒకటి మనకి లంచ్ టైంలో కూడా పెట్టుకోవచ్చండి. ఇది బాక్స్లో పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది 2 ఎగ్స్ అండి, అవి ఎగ్ 2 ఎగ్స్ వేస్తానండి. బాగా పచ్చి వాసన పోయేలాగా మనం బాగా వేపాలండి. ఎగ్ బాగా వేపుతానండి ఇప్పుడు. ఎందుకండి ఎల్లో కలర్ అది బాగా ఎగిపోతే ముక్క ముక్కలుగా వచ్చేస్తుంది కదండి. బాగా కింద మాడుతుందండి, కింద మనం అంటుకుంటూ ఉంటుంది ఎగ్ కదండి. కింద ఎంత ఆయిల్ వేసినా కింద అంటుకుంటుంది మొక్కడి పాన్, అది అంటుకుపోతుంది లోపలంతానండి. మనం బాగా వేపుతూ అది అలాగ లాగుతూ ఉండాలండి. అది పచ్చి వాసన పోయి ముక్క ముక్కలు అయ్యేదాకా వేపుతూ ఉంటే అక్కడే టేస్ట్ వస్తుందండి ఎగ్. నీసు వాసన పోయి బాగా వేపాలండి. అలాగా ఒక 2 సెకండ్లు అలా వేపితే ముక్క ముక్కలు అయిపోయి బాగా పచ్చివాసన పోయి బాగా టేస్ట్గా ఉంటుంది ఎగ్ కూడా మనకి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. బాగా ఎగిపోయింది కదండి, ముక్క ముక్కలుగా పోయి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవచ్చు. ఆనియన్స్ వేస్తానండి ఇప్పుడు. ఆనియన్స్ కూడా వేసేయచ్చండి. ఆనియన్స్ ఎగ్ రెండు కలిపి వేపితే ఇదిగోండి ఇప్పుడు ఈ రెండు కలిపి వేపచ్చండి. ఇంకా అది సగం అదిగోండి బాగా వేగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న పక్కన మ్యాగీ ఉంది కదండి, అది వేస్తానండి ఇందులో.
మ్యాగీ వేసుకోవాలండి దీంట్లోనూ. బాగా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా బాగా అవి కూడా బాగా వేగాలండి, ఎర్రగా వస్తుంది కదా, అంతవరకు బాగా వేపాలండి. అది అలాగా కింద మాడు అదే అంటుకోకుండా మనం తీస్తూ ఉండాలి అలాగా. ఇదిగోండి చూసారు కదా, వచ్చేసింది. ఇప్పుడు మ్యాగీ వేసేస్తానండి. అందరూ మ్యాగీ వేసుకోవచ్చండి ఇంకా. అదిగోండి పక్కన వాటర్ అది బాగా పోయి పొడి పొడిగా వచ్చేసిందండి అంతా కూడా. అదిగోండి మనం ఇంకా దాంట్లో కలుపుకొని బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఎగ్ వేసుకుని చేసుకుంటే బయట మనం న్యూడిల్స్ వేసుకున్నట్టుగా అంతకంటే టేస్ట్గా ఉంటుందండి. న్యూడిల్స్ కూడా ఇంకా ఎగ్ వేస్తే ఎలా ఉంటుందండి, ఇంకా అలా ఉంటుందండి ఇది కూడా. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి ఖాళీగా ఉన్నప్పుడు. 4ంటికి మన పిల్లలు వచ్చినప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో ఇలాంటివి చేస్తూ ఉంటానండి. ఇది చాలా బాగుంటుంది. అది మసాలా ప్యాకెట్లు అండి అవి. మనకి మ్యాగీలో మసాలా ప్యాకెట్లు ఇస్తారు కదండి, 4 ప్యాకెట్స్ ఇచ్చారండి. 4 ప్యాకెట్ కూడా వేస్తానండి. లైట్గా మనం ఇంట్లో లైట్గా వేసుకొని చిటికెడు ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే ఆ ప్యాకెట్ సరిపోతుందండి మనకి. నేనైతే ఇంకా ఏమీ వేయలేదండి, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి పాపకి లైట్ కారం వేసుకోవాలండి. అందుకే ఎగ్ వేస్తాం కదండి, పచ్చి వాసన మన నీసు వాసన అది లేకుండా లైట్గా మనం ఒక అర స్పూన్ కారం అండి అది. సాల్ట్ వేసుకోవాలండి, తగినంత మనం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా అన్నీ మనకి మ్యాగీ ప్యాకెట్లో వచ్చేస్తాయి కదండి అన్నీ. సాల్ట్ మనం తగినంత సాల్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ కూడా పడలేదండి, చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేసానండి. అదిగోండి ఇంకా పొడి పొడిగా చూసారు, ఇవంతా పొడి పొడిలాడుతూ ఉంటుందండి, చాలా ఫైన్గా ఉంటుందండి మ్యాగీ, ఎగ్ మ్యాగీ అండి ఇది. అదిగోండి బాగా ఎగిపోతే మన దగ్గరగా వచ్చేసి దాంట్లో మనం టమాటా సాస్తో సేవ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇంక ఏదైనా పెట్టుకోవచ్చండి. మన పెద్దవాళ్ళైతే అడుగుతాం, పిల్లలకైతే చాలా నీట్గా ఉంటుందండి ఇలాగా. వాళ్ళ లంచ్ బాక్స్లో కానివ్వండి, ఒక బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అన్నిటికీ కూడా మ్యాగీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఎగ్ మ్యాగీ అండి ఇది. చూసారుగా మ్యాగీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా ఒక ప్లేట్లో వేసుకుని పిల్లలకి సేవ్ చేసుకోవచ్చండి. అదిగోండి చాలా సింపుల్గా చాలా ఈజీగా మళ్ళీ మళ్ళీ తినేలా ఉంటుందండి మ్యాగీ. ఎగ్ మనం పిల్లలకి ఉడకబెట్టి ఇచ్చినా చాలామంది తింటారు. కొంతమంది లోపల పసుపు తీసి పడేస్తూ ఉంటారండి, రౌండ్గా ఉంటే పసుపు తిన్నామని చెప్పేసి అంటారు. అది కొంతమంది గ్యాస్ కూడా వస్తుందని చెప్పి తినరండి. ఇలా మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మనం అన్నిట్లో వేసుకోవచ్చు. గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటాం, ఇలా మ్యాగీలో వేసుకుంటే మనకు లంచ్ లాగా సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ చేస్తూ ఉంటాను, దీని టేస్ట్ నాకు తెలుసండి, అందుకే వీడియో పెట్టానండి. చాలా thanks అండి అందరికి కూడా. Thank you very much అండి.